కాదన్న, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సమాధానం చెప్పాలి కానీ వీళ్ళు చెప్పేది ఏందన్నా?
రాష్ట్రం మొత్తం
రాష్ట్రం మొత్తం కాదు.
లింగమ్మ, ఎల్లపల్లి. నాకు 5 ఎకరాల భూమి ఉంది. నాటుకు రమ్మంటే జనం రాలే. రాకుంటే నేను ఒడ్లు చల్లుకున్నా. ఒడ్లు చల్లుకొని వెనకకైనా, వెనకకైతే పిండి కట్టలో తిరుగుతున్నా. పిండి కట్టలో తిరుగుతుంటే పిండి కట్టలు దొరుకుతలేవు. దొరకపోతే దుకాణాల మీని పోయినా. దుకాణాల మీని పోతే ఆ పిండి అడిగిన. పిండి అడిగితే అమ్మ గుల్కలు తీసుకుంటేనే నీకు బస్తా పిండి, లేకపోతే లేదంటుర్రు. లేదంటే మరి ఏం చేయాలి సార్ అంటే, నువ్వు గుల్కలు తీసుకో, నువ్వు గుల్కలు తీసుకో అంటే గుల్కలు తీసి ఏం చేయాలి? రెండు బస్తాలు రెండు గుల్కలు ఏం చేయాలి నేను? రెండు బస్తాలకు రెండు మాటల గుల్కలు ఇస్తుర్రు. ఊకేస్తావా? వద్దనుకున్నావు. వద్దనుకుంటే వెళ్ళమ్మా వెళ్ళు, మా దాంట్లో ఏం లేదు వెళ్ళు, మా దాంట్లో ఏం లేదని వెళ్ళాను. వెళ్ళంటే మళ్ళీ ఆఫీస్కి వస్తున్నాం. ఆఫీస్కి వచ్చి జీరాక్స్లు పెడుతున్నాం. జీరాక్స్లు పెట్టినాక ఈ పిండి రావట్లేదమ్మా అని 5ంటి దాకా ఉంచుతున్నారు. 5ంటికి కాగానే రావట్లేదు అనగానే మళ్ళీ ఎక్కడ అక్కడ ఆ చీకట్లో పోతున్నాం. మళ్ళీ వచ్చినాడు మొన్న సోమవారం శనివారం వచ్చింది. వచ్చినాడు ఒక్కొక్కరు వేలాడినాం. దానికి వేలాడితే మనిషికి 2 బస్తాలు వచ్చినాయి. మనిషికి 2 బస్తాలు వస్తే అలా 100 మంది ఊరు, 100 మంది ఊరు, 100 మందికి వెళ్ళినాయి. ఇంకా 50 బస్తాలు ఉన్నాయి. 50 బస్తాలు ఉంటే ఇతరులకి ఇయ్యలే, అలానే మూసేసుకొని పోయారు. మళ్ళీ ఏం చేసారు, ఆదివారం ఇల్లు రాలే. ఆదివారం రాకుంటే సోమవారం వచ్చినాయి. సోమవారం వస్తే లేవు, బస్తాలు లేవు, బస్తాలు లేవు, రాలే, మనుషులు రాలే. మనుషులు వచ్చి జిరాక్స్లు పెట్టి మళ్ళీ వెళ్ళిపోయినాం. మళ్ళీ వచ్చిన మంగళవారం వస్తే రాలే. మళ్ళీ నిన్న వచ్చినాం, ఇవాళ వచ్చినాం. 5 రోజుల నుంచి తిరుగుతున్నాం, బస్తాలు రావట్లేవు.
ఏమంటారు ఆఫీసర్లు? ఏమంటారు?
ఆఫీసర్ రావట్లేవు అంటుండు, రావట్లేవు అంటుండు, రావట్లేవు రావట్లేవు అంటారు. మేము 3-4 ఇంటి దాకా ఉంటున్నాం. వస్తాయేం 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 వస్తాయని ఆ చీకట్లో మళ్ళీ పోవాల్సి వస్తుంది. బస్తాలు రావట్లేవు. మాకు ఎడుబడి యూరియా కావాలి, మాకు యూరియా కావాలి, ఎడుబడి యూరియా కావాలి. మళ్ళీ చీకట్లో 5ంటికి వస్తున్నాం. 5ంటికి వచ్చి నూక్కొని నూక్కొని చేతులు ఇరుగా పడుతున్నాం. ఆడ వస్తుంది వస్తుంది అంటే లైన్కున్నాం, లైన్కుండి చెయ్యిలు ఇరుగా పడుతున్నాం ఆడ. నువ్వు.
ఇస్తున్నారు. బండి పోయింది, బండి వచ్చింది, పోయింది.
అవసరం ఉన్నప్పుడే కదా.
ఫుల్ లోడ్ రాదు. 600 బస్తా వచ్చింది అనుకో, 200 వస్తాయి. కొట్టు మీద అమ్మటం, కొట్టు మీద అమ్మినాక వాళ్ళు ఏమంటారు, కొట్టుకాడికి పోతే మార్కెట్ సొసైటీకి వచ్చాయని వాళ్ళు అంటారు. గట్టిగా మనం అడిగినాం అనుకో, ఒక బస్తా రాస్తారు, వేరే బస్తా ఇగో దీనికి పోటీ, ఇది తీసుకుంటే అది ఇస్తాం.
గులకలని అయ్యని ఇయ్యని పోటీ పెడతారు.
గులకలు అని, ఊరి అడుగు పిండి అని, ఇక వేరే రకాల పిండి, రకరకాల పిండి, ఆ పిండి పోటీ పెడుతున్నారు.
పోటీ పెడతారు.
ఆ పోటీ పెట్టడం దానికి 2000 రూపాయలు. అది తీసుకోపోతే తీసుకోపోతే, లేకపోతే లేదు. సంవత్సరానికి మనం తీసుకుంటున్నాం. ఇట్లా బలి అవుతున్నాం రైతులు. మేము బాధతోటి మా ఇబ్బంది పడి మాకు కలెక్టర్ గారు ఇక్కడికి రావాలని మేము తెలియకోరుతున్నాం అండి. మాకు కావాల్సింది గది. ఎకరానికి ఎకరా ఆధార్ కార్డుకు రెండే బస్తాలు, 2 బస్తాలు ఒక బస్తా, మళ్ళీ దానికి సీరియల్ ఉందండి.
అవతల ఒకరు
నాకు 6 ఎకరాల పొలం ఉంది. ఇవాటికి వారం రోజులు నేను తిరగబట్టి, వారం రోజుల నుంచి గిట్ట ఏ వీడికి వస్తున్నాం, చూసుకుంటున్నాం, పోతున్నాం. ఎవరైనా అడిగితే వస్తున్నాయా, రావట్లేదు. వాళ్ళు వాళ్ళే శ్రీకాకుళం పడుతున్నారు. బస్తాలు అడిగితే ఫోన్ పెట్టేయటం, ఫోన్ లేబరు, ఇంతవరకు రాలేదు. నిన్న వస్తున్నాయని ఎవరిసారికి నిన్న ఫోన్ చేసినాం, నిన్న వస్తున్నాయి అన్నాడు, ఇంతవరకు రాలేదు. ఆఫీసుకు తాళం తీయలేదు. ఇక ఏం చేయాలి? చూసి చూసి మేము అసలు వెళ్ళిపోగానే మొన్న రోజు మాత్రం బస్తాలు ఆ లారీ వచ్చింది, బస్తాలు ఎక్కడెక్కడనే పోయినాయి. అలా ఒక 50 బస్తాలు 100 బస్తాలు ఉన్నాయి. ఆ 100 బస్తాలలో కొన్ని తడిచిన బస్తాలు ఉన్నాయి. తడిచిన బస్తాలు మీ ఇష్టం ఉంటే తీసుకోపోయి, లేకపోతే లేదు అన్నాడు. ఆ బస్తాలు కూడా బరాయించుకున్నాం. తలా ఒక బస్తా 2 బస్తాలు రాసి తీసుకుని పోయినాం. అయ్యాల నుంచి ఇంతవరకు ఏ బస్తా రాలేదండి. మాకు యూరియా కావాలి, మాకు పెద్ద ప్రాబ్లం ఇది.